అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఖత్తర్లో ఒక హోల్సేల్ మార్కెట్ చూసేద్దాం. మన ఊళ్ళల్లో సంతలు ఉంటాయి కదా, ఆ సంత లాగానే ఇక్కడ ప్రతి శుక్రవారం ఉంటుంది మార్కెట్. ఇది మొత్తం కుప్పలు కుప్పల మంది వచ్చి మస్తు కొంటాం. హోల్సేల్గా మస్తు తక్కువ ధరలు ఇస్తారు. మార్కెట్లో కొంటే కూరగాయలు 12, 13, 15 రియాలు ఉన్నాయి కిలో. ఇక్కడ కొంటే 10 రియాలకే దాదాపు 10, 11 రియాలకు ఒక 2-3 కిలోలు వస్తాయి. ఆ రేంజ్లో దొరుకుతాయి. ఇవి చూడండి, ఇక్కడ వంకాయలు 10 రూపాయలు, 10 రియాలకు. 10 రియాలు అంటే అలా చూడండి ఒక 3 కిలోల వరకు ఉంటాయి. ఇవి దోసకాయలు ఏమైనా పెట్టిండా బుట్టి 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 తీసుకోవచ్చు. ఇక దుడ్డు మిర్చీలు ఉన్నాయి, క్యాప్సికము, సోరకాయ. సోరకాయలు అయితే 5 రూపాయలకి బుట్టి ఇస్తాడు. ఒక్కొక్క బుట్టి 5 రూపాయలకి ఇస్తారు. అట్లా 5 రియాలు, 6 రియాలు అట్లా. వంకాయలు మస్తున్నాయి. ఇక్కడ కొత్తిమీర కట్టలు, కొత్తిమీర, పుదీనా. ఈ పుదీనా కట్ట అయితే, కొత్తిమీర కట్ట అయితే ఒక కట్ట రూపాయి 2 రూపాయలకి ఇస్తాయి. కత్తెరలు రూపాయి 2 రూపాయలకు ఉంటాయి. అట్లా ఉంటాయి కట్టమట్టి. ఇంక ఇక్కడ గుడ్లు అయితే ఒక 15, 20 రియాలు అట్లా ఉంటాయి. 30 గుడ్లు అట్లే మన దేశీ కూడా ఉంటాయి. అట్లా ఉన్నాయి. కూర అయితే మొత్తం మస్తున్నాయి ఆఫర్లతోని. ఇటువంటి ప్రతి శుక్రవారం పొద్దున్న వస్తాం ఇక్కడనే మార్కెట్లో కొంటే. అబ్బో, ఉల్లిగడ్డ నేను ఇంతకుముందు కొనేసి ఇది కర్రీ చేసిన వీడియో పెట్టిన. ఉల్లిగడ్డ మస్తు తక్కువ ధర అనిపిస్తుంది. ఇదేమో కాయ అంటే దానికి గుర్తుకొస్తలేదు. ఇవన్నీ కొత్తిమీర కట్ట రూపాయి ఒకటి. ఇది చిక్కుడుకాయ, చిక్కుడుకాయ మంచిగా ఉన్నది 10 రూపాయలకే, 10 రూపాయలకి బుట్టి. అన్ని ఆఫర్లు అయితే మంచిగా దొరుకుతాయి. సోరకాయలు 5 రూపాయలు కూడా ఇస్తాడు. ఒక పెట్టె, ఒక బాక్స్ 5 రూపాయలకి ఇచ్చేస్తాడు. సోరకాయలు తక్కువనే. మొత్తం ఉల్లిగడ్డ అన్నీ చూడు, ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. ఏంది మన దగ్గర ఉన్నట్టు అంగట్లు ఉన్నట్టే. పచ్చిమిర్చి మస్తు రకరకాల మస్తు ఆఫర్లు మంచిగా ఉన్నాయి. ప్రతి శుక్రవారం వచ్చి ఇట్లా కొంటాం. ప్రతి గురువారం మార్కెట్ అయితే ఉంటాం కామన్గా. అయితే కూరగాయలు ఒకటి కొనకుండా ఇక్కడ వచ్చి కొంటాం కూరగాయలు. శుక్రవారం పొద్దు, ప్రతి శుక్రవారం పొద్దున వచ్చేస్తాం ఇక్కడికి. ఎలా అనిపించింది ఏంది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న ధరల్లో మార్కెట్లో కొంటే చాలా ధరలు ఉంటున్నాయి. అంటున్నాం కదా, కిలోకి 12, 13 రియాలు కిలోకి అక్కడ. ఇక్కడ బుట్టి కొంటామంటే 10, 11 రియాలకు వస్తుంది. ఒక 2-3 కిలోలు వచ్చేస్తాయి బుట్టిలా. అట్లా ఉన్నాయి. ఇవి గడ్డలు ఏంటో నాకు అర్థం కాలే. ఈ రెడ్ కలర్లు ఉన్నాయి కదా, అవి ఏంటో నాకు అర్థం కాలే. అయ్యో ఇది ఇదే ఏమంటారు దాన్ని, మనం తినేటప్పుడు కొద్దిగా అది దాని పేరు గుర్తుకొస్తుంది నాకు ఇప్పుడు. ఆ గడ్డ ఉంటుంది కదా, దాంతో బీన్స్ మనం ఎప్పుడైనా ఫంక్షన్ అక్కడ పెడతారు. ఆ గడ్డ లెక్క ఉన్నది. నాకు దాని పేరు ఆ సమయం గుర్తుకొస్తలేదు. ఎర్రగడ్డ అది ఉన్నది. ఇవి ఇక్కడ మొత్తం కొత్తిమీర, పుదీనా మస్తు ఉన్నాయి. అన్నీ అవే గడ్డలు ఉన్నాయి.
ఇంకా ఎట్లా అనిపించింది ఎందుకు చెప్పండి. ఉల్లిగడ్డ చిన్నది, చిన్న ఉల్లిగడ్డగా ఉల్లికూర ఉన్నది అక్కడ, దాని దగ్గరనే ఉల్లికూర ఉన్నది మంచిగా ఫ్రెష్గా. ఇంకా అంతా చూసారు కదా, మొత్తం పెద్ద మార్కెట్. మొత్తం అందరూ శుక్రవారం పొద్దున్న ఇక్కడ మా టైంలో 7 గంటలకు ఓపెన్ అవుతుంది. 7 గంటలు అయిందంటే అంతా రెడీ అయ్యి ఉంటారు వచ్చే లోపల. మేము కూడా అంతే వస్తాం అనుకో. వచ్చేసి మొత్తం మార్కెట్ చేసుకొని పక్కన దగ్గర చాయ్ దుకాణం ఉంటుంది, చాయ్ తాగేసి పోతాం. ఇట్లా ఉంది మార్కెట్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయరి. మన ఛానల్ కొత్త చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. ఇక్కడైతే సోరకాయలు బుట్టలు బుట్టలు ఉన్నాయి, మస్తు ఉన్నాయి. 5 రూపాయలు, 5 రియాలు ఒకటి ఇస్తాడు. ఇది వాడు చెప్పడం ఎక్కువ చెప్తారు, ఒక 5-6 రియాలకి ఇచ్చేస్తారు ఒకటి. అందులో పెద్ద పెద్ద ఉన్నాయి అన్నీ, మస్తు కట్టలు కట్టలు ఉన్నాయి. ఇక ఇదంతా అయిపోయింది మార్కెట్, ఇదంతా గేటు బయట వస్తున్నాం. ఇక ఎలా అనిపించింది కామెంట్ చేయరి. మన చాలా కొత్త వచ్చిన వాళ్ళ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. పూర్తి వీడియో చూసిన వాళ్ళందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.